హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జ్యోతి. నేనైతే ఈరోజు నిప్పట్ చాట్ మసాలా చేయబోతున్నానండి. చూడండి, ముందుగా మూడు ఆనియన్స్ తీసుకొని అందులోకి వేసానండి. అందులోకి వేస్తే తొందరగా పని అవుతుంది, ఈజీగా కట్ అవుతాయండి. చాలా సన్నగా కట్ అవుతాయి, మనం కట్ చేస్తే అంత సన్నగా రావండి. అందుకే నేను అందులో వేస్తాను. తర్వాత నిప్పట్స్ అనేవి తీసుకోవాలండి. ఈ నిప్పట్స్ అయితే మా వారు విజయవాడ వెళ్ళారండి, అక్కడ ఈ నిప్పట్స్ తెచ్చారు. ఇవి రెడీమేడ్ నిప్పట్స్ అండి. ఈ నిప్పట్స్ అనేవి ముందుగా స్మాష్ చేసి పెట్టుకోవాలండి. నిప్పట్స్ అన్నీ స్మాష్ చేయాలి. మెత్తగా స్మాష్ చేయడం వలన అవి అనేది తొందరగా మెత్తబడతాయండి. తర్వాత నేను రెండు ఆనియన్స్ తీసుకున్నాను. రెండు ఆనియన్ రెండు రెండు ఆనియన్స్ కూడా కట్ చేశాను కదండి. తర్వాత రెండు క్యారెట్స్ కట్ చేశాను. క్యారెట్స్ ఆనియన్స్ అన్నీ కలిపేయాలండి అందులోకి. రెండు క్యారెట్స్ తురుము, ఆనియన్స్ కట్ చేసినవి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ వేసేసి స్మాష్ చేయాలండి. అన్నీ చేసేసి ఒకసారి కలబెట్టాలి. తర్వాత సేవ్ తీసుకోవాలండి. యాక్చువల్గా నాకు సేవ్ అవైలబుల్గా లేవనేసి నేను బూందీ తీసుకున్నానండి. బూందీ తీసుకొని కొత్తిమీర తర్వాత సన్నగా తరిమి పెట్టుకున్న కొత్తిమీర వేయాలి. తర్వాత వన్ లెమన్ వేయాలండి. వన్ లెమన్ జ్యూస్ వేయాలి. వన్ లెమన్ జ్యూస్ వేయడం వలన చాట్ అనేది కొంచెం పులుపు వస్తుంది, టేస్టీగా ఉంటుందండి, టేస్టీగా వస్తుంది. తర్వాత కొంచెం పెరుగు వేసుకోవాలండి. తర్వాత పెరుగు వేసుకోవాలి. టూ స్పూన్స్ పెరుగు వేసుకున్నాను. అలా కొద్దిసేపు కలిపెట్టిన తర్వాత పెరుగు వేసుకోవాలండి. చూడండి, పెరుగేస్తున్నాను. టూ స్పూన్స్ వేసానండి. టూ స్పూన్స్ పెరుగు వేసి అలా కొద్దిసేపు కలబెట్టి వదిలేయండి. తర్వాత ఉప్పు వేయండి. నేనైతే one and half teaspoon ఉప్పు వేసుకున్నానండి. ఎందుకంటే దీని నిప్పట్లో ఉప్పు ఉంటుంది కదండి, నిప్పట్టు చేసేటప్పుడు ఉప్పు వేస్తారు కదా వాళ్ళు, అందుకోసం నేను ఉప్పు వేసుకున్నాను, కొంచెమే వేసుకున్నాను. తర్వాత ఎండుమిర్చి పౌడర్ వేసుకున్నానండి. యాక్చువల్గా చాట్ మసాలా వేయాలండి, నా దగ్గర చాట్ మసాలా లేదు అనేసి నేను ఎండుమిర్చి పౌడర్ వేసానండి. స్వీట్ కూడా వేసుకుంటారండి, మా ఇంట్లో స్వీట్ అనేది ఇష్టపడరండి, అందుకే నేను ఎప్పుడు కారం పౌడర్ వేస్తానండి. కొంచెం మసాలా ఎక్కువ వద్దనేసి కొంచెం ఎండుమిర్చి పౌడర్ వేస్తాను. అంతే అండి. టూ త్రీ మినిట్స్ అలా వదిలేయండి, మెత్తపడుతుంది. కొంచెం క్రిస్పీగా ఉంటాయండి అవి. నిప్పట్లు అనేవి నిప్పట్లు అనేవి తింటుంటే నోటికి క్రిస్పీ క్రిస్పీగా ఉంటాయి, కొంచెం మెత్తబడుతుందండి. అంతే అండి. ఇంకా స్నాక్స్ అనేది నిప్పట్ చాట్ మసాలా అనేది రెడీ అయిపోయిందండి. మా అమ్మాయి ఏమో షటిల్ మెన్ బ్యాడ్మింటన్ నుంచి వచ్చి అమ్మ ఏదైనా స్నాక్స్ వేయమ్మా అని అడిగిందండి. అందుకోసం నేనైతే ఇది చేశానండి. అప్పటికప్పుడు చేశానండి. ఇంట్లో ఏమీ లేవు, అన్నీ రెడీమేడ్ తీసుకొని చేశానండి. అందుకే చాట్ మసాలా కూడా వేయలేదండి. కానీ టేస్ట్ అయితే సూపర్ వచ్చిందండి, చాలా బాగుందండి. మాకైతే వర్షం పడుతుంది. ఈ వర్షం పడుతుంటే బజ్జీలు వేయాలంటే కొంచెం లేట్ అవుతుంది అనేసి అప్పటికప్పుడు ఇలా స్నాక్స్ చేశానండి ఫ్రెండ్స్. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.